Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి స్త్రీల గురించి ఎవరికీ తెలియనటువంటి కొన్ని ఆసక్తికర నిజాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇప్పుడు ఈ వీడియోలో మనం ద్వాదశ రాశులలోని పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశిలో జన్మించిన స్త్రీల గురించి ఇంతవరకు ఎవ్వరికీ తెలియని కొన్ని ముఖ్యమైన ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఇక పూర్తి విషయాలు తెలుసుకునే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. కుంభరాశిలో పుట్టినటువంటి స్త్రీలు చాలా విశేషమైన విశిష్టమైన వ్యక్తులు. అదేవిధంగా వీరు వారికి నచ్చిన దానికంటే కూడా ఎదుటి వారికి నచ్చే విధంగా ఉంటారు. ఇంకా వీరికి ఒక ప్రత్యేకమైన అద్భుతమైన మహిళలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా క్రియేటివిటీ, సృజనాత్మకతగా ఆలోచిస్తారు. అలాగే వీరు ప్రతి విషయంలో కూడా లోతైన ఆలోచనలు చేస్తారు. ఇక ప్రతి విషయంలో కూడా వీరి యొక్క అంచనాలు చాలా భిన్నంగా ఉంటాయి. ఇక ఈ రాశిలో పుట్టిన స్త్రీలను అర్థం చేసుకోవడం ఎదుటివారికి చాలా అంటే చాలా కష్టం. అలాగే గడిచిన ప్రతిరోజు కూడా ఒకే విధంగా ఉండదు అని వీరు చాలా గట్టిగా నమ్ముతారు. ముఖ్యంగా కూర్చున్న చోటనే అన్ని పనులు జరగవా అనే మాటలను వీరు విశ్వసిస్తారు. కాకపోతే వీరికి తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాలలో వీరి యొక్క శ్రమ అలాగే సమయం వృధా అవుతుంది. ఇక ఈ రాశికి చెందిన మహిళలకు అందమైన బొమ్మలను చదవడం, అందమైన పెయింటింగ్స్ను సేకరించడం చాలా ఇష్టం. అదేవిధంగా వీరు ప్రతి విషయాన్ని కూడా నేర్చుకోవాలి అనే తపనను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన మహిళలు పైకి తెలియకుండానే ఎదుటి వ్యక్తి గురించి అన్ని విషయాలను తెలుసుకోగలరు. ఇక వీరు ఎలాంటి విషయాలలో అబద్ధాలు ఆడరు మరియు మీరు ఏ విషయంలో కూడా సంకోచించరు వీళ్ళు. అలాగే వీరు ఏ పనుల మీదనైనా బయటికి వెళితే ఆ పనులు పూర్తి అయ్యే వరకు ఎంత సమయమైనా సరే వేరే ఇతర విషయాల గురించి అస్సలు ఆలోచించకుండా ఆ పనులు పూర్తి చేసుకొని తిరిగి వస్తారు. ఇంకా చెప్పాలి అంటే ఈ రాశికి చెందిన స్త్రీలు చాలా తెలివివంతులు మరియు వీరి యొక్క వయస్సు పెరుగుతున్న కొద్దీ వీరి తెలివితేటలు కూడా పెరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా ఈ రాశి స్త్రీలు సాహసవంతమైన నిర్ణయాలు తీసుకుంటారు.
ఇంకా వీరు చాలా స్నేహశీలి భావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరి నుండి ఎదుటి వ్యక్తికి ఏదైనా చిన్న పొరపాటు జరిగితే అప్పటికప్పుడు వీరు క్షమాపణ అడగడానికి వీరికి ఈగో అడ్డు వస్తుంది. ఇంకా ఎదుటి వాళ్ళు ఏ సలహా అడిగినా సరే వారు ఇస్తారు. ముఖ్యంగా ఈ రాశి మహిళలు అందరికీ ఆదర్శవంతంగా ఉంటారు. అలాగే వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా పైకి మాత్రం వీరు ఏ సమస్య లేనట్టుగా కనబడతారు. ఇక ఈ రాశి మహిళలలో ఉండే మొండి పట్టుదల కారణంగా ఎదుటివారు వీరిని అంత త్వరగా అర్థం చేసుకోలేకపోతారు. అదేవిధంగా ఈ రాశి మహిళలు వారి భవిష్యత్తుకు సంబంధించి మంచి అంచనాలను కలిగి ఉంటారు. కాకపోతే ఒక దశలో ముఖ్యంగా వీరు ముందడుగు వేయడానికి భయపడతారు. ఇంకా వీరి యొక్క ఉద్యోగం ప్రారంభం విషయంలో లేదా వివాహం ప్రారంభంలో కానీ వీరు ముందడుగు వేయడానికి కొంచెం భయపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు తమ భాగస్వామి విషయంలో ఆప్యాయతను కలిగి ఉంటారు. కానీ వారిని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఇక ఈ రాశి స్త్రీలు చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. అలాగే తమ భర్తతో ఆనందంగా ఉండటానికి కోరుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీల గురించి పూర్తిగా చెప్పాలి అంటే వీరు చాలా మంచి వ్యక్తిత్వం కలవారు. అందరికీ ఆదర్శవంతంగా ఉంటారు. కాకపోతే కొన్ని సందర్భాలలో మాత్రం ఎదుటి వాళ్లకు కోపం తెప్పించే విధంగా ఉంటారు. తెలుసుకున్నారు కదా కుంభరాశి స్త్రీల యొక్క స్వభావం గురించి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి వాళ్ళని చూడమని చెప్పండి. ఇక ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.